ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారా? దేవుని మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు 50 కీర్తన వచనం 14 వచనము. దేవునికి స్తుతియాగము చేయము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము. ప్రియులారా, మొక్కుబడులు మనం దేవునికి చెల్లించాలి. కొన్ని సందర్భాల్లో మనము మొక్కుబడులు చేసుకుంటాం. ఒకవేళ ఉదాహరణకి ఉద్యోగం వచ్చిందనుకో, నేను మొదటి జీతాన్ని దేవా నీకు నేను కానుక పెట్టెలో వేస్తాను మొక్కుకుంటాను. తప్పక నీకు దేవుడు ఉద్యోగించినప్పుడు ఆ మొక్కుబడిని చెల్లించుకోవాలి. కొంతమంది అనారోగ్యాన్ని బట్టి వారికి ఏదన్నా క్యాన్సర్ గడ్డ లేదా గుండె జబ్బు ఏదో అలాగ ఉన్నప్పుడు వారు మొక్కుబడి చేసుకుంటారు. నా ప్రభా, నేను ఒక 100 మంది పేదోళ్ళకి భోజనం పెడతాను నాయన, నాకు ఆరోగ్యాన్ని ఇస్తానని మొక్కుకుంటారు. అలాగా బాగైన తర్వాత ఖచ్చితంగా దేవుని సన్నిధిలో నువ్వు ఏదైతే మొక్కుకున్నావో ఆ మొక్కుబడులు చెల్లించాలండి. మనము మన జీవితంలో ఏ సందర్భంలో కూడా మనం మొక్కుకున్న దాన్ని దేవునికి చెల్లించాలి. కనుక ప్రియులారా, మొక్కుబడి విషయంలో దేవుడు మిమ్మల్ని బలవంతం చేయడండి. మీరంతటా మీరే, మనమంతటా మనమే తీర్మానం చేసుకుంటున్నాం. అది చేస్తానయ్యా, మందిరంలోనైనా ఈ వస్తువులు తీసిస్తాను ప్రభా, లేదా ఇంతమందికినైనా భోజనాలు పెడతాను, లేదా ఒకవేళ ఈ యొక్క బిడ్డలకి నేను సహాయం చేస్తాను అని నువ్వు మొక్కుంటావు దేవుని దగ్గర. నువ్వు దేవుని దగ్గర ఏదైతే మొక్కున్నావో అది మాత్రము దేవునికి చెల్లించాలి. అలాగే చెల్లించకపోతే అది మనకు పాపం అవుతుంది. లేదా మొక్కుబడి చేసుకోకండి. బైబిల్ ఆల్రెడీ సెలవిస్తుంది, నువ్వు చేయగలిగితేనే మొక్కుబడి చేసుకో, లేదు చేస్తానని చేయదు. కనుక ఒక సహోదరి అలాగనే మొక్కుబడి చేసుకునింది, కానీ అది చేయలేదు. దానివల్ల ఆమె చాలా నష్టపోయింది. మళ్ళా దేవుడు ఆమె గుర్తు చేస్తే అప్పుడు తిరిగి ఆ మొక్కుబడి చెల్లించింది. కనుక ఉదయకాలంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మీరు ఏ విషయంలో మొక్కుబడి చేసుకున్నారో అది మీరు దేవునికి చెల్లించి దేవుని దీవెనలు పొందమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, నీకు వందనాలయ్యా. వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి. ప్రతిరోజు వాళ్ళు ప్రార్థించే కృప అనుగ్రహించండి. ఉదయకాలన ప్రభా, మా దేశంలో నా తండ్రి ఎంతో మంది నశించిపోతున్న వారు ఉన్నారు. వాళ్ళ మీద నీ కనికరం ఉంచండి. సువార్త వినినైనా రక్షణ పొందే కృప దయచేయండి. ఇదిగో మా ఆంధ్ర తెలంగాణలో కూడా నైనా నశించిపోతున్న ఆత్మలు కోట్ల మంది ఉన్నారు. వారందరినీ రక్షించు నాయన. ముఖ్యంగా నా ప్రభా, ఇదిగో తండ్రి ఉదయకాలన ప్రభా ఎవరెవరునైనా కూలి పనికి వెళ్తున్నారు, మేస్త్రి పనికినైనా, సిమెంట్ పనికి, రోడ్డు పనికినైనా, తారు రోడ్డు పనినైనా, కాంట్రాక్ట్ పని ప్రభా, ఎవరెవరు ఏ పనికి వెళ్తున్నారో కష్టజీవులయ్యా, వారికి శక్తినిచ్చి వారికి ఆ తండ్రి తోడుని నడిపించండి. ఉదయకాలన అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచమని, అయా కుటుంబంలో తగాదాలు ఉన్న బిడ్డలకి అయా విడుదల దయచేయమని, సమాధానం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.